హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉంటారండి? అడగక్కర్లేదు, ఎండాకాలం ఎవరిని తెలిసిందే కదా, ఎండలు బాగా మండిపోతున్నాయి. బయటికి వెళ్ళలేము, అయినా తప్పదు వెళ్ళాలి. ఏమి పనులు చేయలేమనుకుంటాం, అయినా అశోషమంట పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే ఈ జీడి గింజలు కూడా వస్తాయండి ఈ వేసవికాలంలో. ఎవరో కొన్ని ఇచ్చారండి పచ్చి జీడి గింజలండి. పచ్చి జీడి గింజలు పప్పు అంటే ప్రాణం అన్నమాట అందరికీ, చాలామందికి. కానీ ఇది కోసి పప్పు తీసి దాన్ని తొక్క తీసేసరికి పని అయిపోతుంది అనమాట. అన్ని గింజలు వలిస్తే కానీ ఇంత పప్పు రాదన్నమాట. ఇవి తీయడానికి అయితే ఒక పూట పట్టింది. తీసి పప్పు ఇలా అవుతుంది అనమాట. తినడానికైతే ఎంత బాగుంటుందో అండి. ఈ పప్పు తినాలంటే అంత కష్టపడాలి. నా చేతులు చూసారా, పప్పు తీసినందుకు చేతులు పాపర్లన్నీ ఊడిపోయినాయి. ఒక వారం రోజులు ఏమి పట్టుకునేవ్వకుండా. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కొంత సబ్స్క్రైబ్ కూడా కూర్చుంటే జీడిపప్పు పెడతాను.